సమ్మర్ వచ్చిందంటే పచ్చళ్ళ ప్రియులకి పండగే పండగ. ఈరోజు వీడియోలో పండుమిరపకాయ పచ్చడి ఇన్స్టెంట్ గా ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. అలాగే పండుమిరపకాయ పచ్చడి, చింతకాయ తొక్కు ఒకే వీడియోలో రెండు పచ్చళ్ళు చూపిస్తున్నాను. ఇవి పండుమిరపకాయలు, వీటిని బాగా కడిగి ఆరిన తర్వాత తొడాలు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పొడవుగా ఉన్న మిరపకాయలకి మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పండుమిరపకాయ పచ్చడి రెండు విధాలుగా పెట్టుకోవచ్చు అనమాట. ఒకటేమో ఇప్పుడు నేను చూపించినట్లు, ఒకటేమో మూడు రోజులు ఊరబెట్టి పెట్టుకునే పచ్చడి కూడా, అది కూడా వీడియో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. ఇక ఈ పండుమిరపకాయలను అయితే చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలి. పచ్చళ్ళు పెట్టేటప్పుడు మనం దేంతో అయితే పెడుతున్నాం అవి నీట్గా కడిగి బాగా ఆరిన తర్వాతే కట్ చేసుకోవాలండి. నీళ్లుంటే మళ్ళీ పచ్చడి పాడైపోతుంది. ఇవి హాఫ్ కేజీ పండుమిరపకాయలు. ఇందులోకి యాభై గ్రాములు ఉప్పు, యాభై గ్రాములు చింతపండు, ఒక స్పూను మెంతులు, కొంచెం పసుపు, యాభై గ్రాములు వెల్లుల్లి, అన్నీ కూడా యాభై గ్రాములు చొప్పున తీసుకున్నాను హాఫ్ కేజీకి. ఉప్పు కావాలంటే ఇంకా కొంచెం పడుతుంది. అన్నీ ఇలా మిక్సీ జార్లో వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. గ్రైండర్ ఉన్న వాళ్ళు గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు అనమాట. ఇక పచ్చడిని ఇలా బాగా మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టుకుంటే మనకి పండుమిరపకాయ పచ్చడి రెడీ. చూసారా, పండుమిరపకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పచ్చడిని నేను చింతకాయ తొక్కులో కలుపుతున్నాను అనమాట. చింత తొక్కు కూడా పెట్టుకోవడం చాలా ఈజీ అండి. చింతకాయలు ఇలా ఉప్పు పసుపు వేసుకొని రోట్లో బాగా దంచుకుంటే మనకి సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. నేను హాఫ్ కప్పు పండుమిరపకాయ పచ్చడి, హాఫ్ కప్పు చింత తొక్కు రెండు తీసుకొని మిక్సీ పట్టాను. మిక్సీ పట్టాక చూడండి ఇలా వచ్చింది పచ్చడి. అసలు ఈ పచ్చడి మాత్రం ఎంత టేస్ట్గా ఉంటుందోనండి. చింత తొక్కు ఏ పచ్చడిలో కలిపినా కూడా బాగుంటుంది. ఇక ఒక గిన్నెలో ఆయిల్ వేసేసుకొని తర్వాత పోపు గింజలన్నీ కూడా వేసుకొని కొంచెం ఇంగువ వెల్లుల్లి వేసుకొని ఈ చింత తొక్కు పండుమిరపకాయ పచ్చడిని తాలింపు పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఆపేసుకొని వేడి వేడి అన్నంలో తింటుంటే ఉంటుందండి. అబ్బా, పుల్ల పుల్లగా పచ్చడి చాలా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మార్కెట్లో ఎలాగో చింతకాయలు, పండుమిరపకాయలు, మామిడికాయలు అన్నీ దొరుకుతున్నాయి కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. మరి పండుమిరపకాయ పచ్చడి పెట్టడం అలాగే చింత తొక్కు పండుమిరపకాయ కూడా రెండు చూపించాను కదా. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్, సబ్స్క్రైబ్, కామెంట్, మీరు నలుగురికి షేర్ చేసి నలుగురిని నలుగురికి షేర్ చేయమని చెప్పండి. ఈ పండుమిరపకాయ పచ్చళ్ళు పులుపు ఎక్కువ కావాలనుకునే వాళ్ళు చింతపండు, ఉప్పు ఇంకొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇది మనకి బయట ఉన్నా కూడా పాడవదు. ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే రుబ్బిన రోజు ఎలా ఉంటుందో సంవత్సరం తర్వాత కూడా అదే కలరు అదే రుచిగా ఉంటుంది పచ్చళ్ళు.
పచ్చళ్ళంతా పెట్టిన తర్వాత వేడి వేడి అన్నంలోకి ఇలా పచ్చడి వేసి ముద్దలు పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అది చాలా చాలా బాగుంటుంది.